భీమవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భీమవరంలోని tdp కార్యాలయం మరియు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి పులవర్తి రామాంజనేయులు ఎన్నికల కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి tdp జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు.
tdp, janasena, bjp నాయకులు ముందుగా చంద్రబాబు పుట్టినరోజు కేకును కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా tdp రాష్ట్ర కోశాధికారి మెంటే పార్థసారథి మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకున్న చంద్రబాబు చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసే విశేష అనుభవాన్ని సంపాదించారన్నారు. tdp రాష్ట్ర కార్యదర్శి కోళ్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం, సంపద సృష్టించడంలో చంద్రబాబుకి తప్ప ఎవరికీ సాధ్యపడదని, రానున్న ఎన్నికల్లో చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసేలా ఎన్డీఏ పార్టీల నాయకులు విశేష కృషి చేయాలన్నారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్ర రూపకర్త మా మా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగో పుట్టినరోజు సందర్భంగా భీమవరం పట్టణంలో పార్టీ ఆఫీసులో ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతున్నది. అలాగే ఈ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఆయన దీర్ఘాయుస్తోటి మన రాష్ట్రాభివృద్ధికి, మన పిల్లల భవిష్యత్తుకి ఎప్పుడు కృషి చేస్తూ ఉండే ఆయనకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని దేవుని ప్రార్థిస్తూ పెద్దలు శారద గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై నాలుగవ జన్మదిన వేడుకల్ని పార్టీ ఆఫీసులో నాయకులు, కార్యకర్తలు ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కేక్ కట్ చేసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర యూనివర్సిటీలో ఎంఏ పట్టభద్రుడై అక్కడ విద్యార్థి నాయకులుగా ఎన్నో విద్యార్థి సమస్యల మీద నాయకత్వం వహించడం జరిగింది. అలాగే డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో ఆయన మొదటిసారిగా శాసనసభ్యుడిగా ఎన్నికవడం, అంజయ్య గారి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేయడం జరిగింది. ఆయన యొక్క భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఆనాటి నందమూరి తారక రామారావు గారు ఆ అమ్మాయిని ఇచ్చి వివాహం చేయడం జరిగింది. మరి ఆయన అంచెలంచెలుగా మరి తెలుగుదేశం పార్టీలో రామారావు గారితో పాటు ఆయన ప్రవేశ రావడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆయన తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని ఎంతో ప్రగతి పథం వైపు నడిపించడం జరిగింది. మరి ఆయన ఒక శక్తివంతమైనటువంటి నాయకుడు, ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు.
చంద్రబాబు నాయుడు గారు మరి దేశంలోనే ఒక గొప్ప నాయకుడైన, ప్రపంచంలోనే మరి అందరికీ తెలిసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆయన్ని అందుకోవాలంటే ఎవరి వల్ల కాదు, ఇప్పుడే కాదు రాబోయే తరాలు కూడా ఆయన చేసిన కృషి కానీ, ఆయన డెవలప్మెంట్, ఆయన విజన్ కానీ ఈ యువతకి అసలు ఈరోజు మరి ప్రపంచవ్యాప్తంగా మరి IT సెక్టర్లో మన ఆయన్ని అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారి కోసం పూజలు జరిపి దేవుడు ప్రార్థించి ధర్నాలు చేసి ఎన్నో నిరసన చేసిన ఒకే వ్యక్తి భారతదేశంలో నాయకుడు ఎవరు ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పక తప్పదు. అటువంటి గొప్ప వ్యక్తి మరి ఈరోజు డెబ్బై నాలుగవ జే మరి ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే మరో ఇరవై తారీఖు రెండు వేల ఇరవై ఐదు మరి ఇరవై తారీఖుని ముఖ్యమంత్రిగా ఆయన జన్మదినాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పండగ చేసుకోవాలంటే మనందరం కూడా మన ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు ఒకటి అర్థం చేసుకోండి. తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి వ్యక్తిని కూడా, ప్రతి కార్యకర్తని, ప్రతి అభిమానిని కూడా కంటికి రెప్పలా కాపాడే కాపాడతామని చెప్పి సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను మీ అందరికీ.